అందరికీ నమస్కారం. ప్రేమతో చేరవ 19వ భాగం. నేను ఆదికి ప్రాపర్టీ రాసి ఇద్దామని అనుకుంటున్నాను. Good idea. దానికి నన్ను అడిగేది ఏముంది సూర్య? నా వైఫ్గా నువ్వు తెలుసుకోవాలి కదా అందుకు. నువ్వు కాదు అనవు అని నాకు తెలుసులే. తేజకి తన మీద ఉన్న నమ్మకానికి సంధ్య సంతోషపడుతుంది. ఇది అయిపోయాక నా మనసులో మాట నీతో చెప్పి మన లైఫ్ స్టార్ట్ చేద్దాం సంధ్య అనుకుంటాడు తేజ. చారీకి చెప్పి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేపిస్తాడు. మహేంద్ర బ్యాంక్ అకౌంట్స్ అన్నీ క్లోజ్ చేసి లాకర్స్ ఓపెన్ చేస్తారు. ఆ రోజు ఆదికి డాక్యుమెంట్స్ అన్నీ ఇస్తాడు తేజ. ఏంటి తేజ, ఏంటి ఇదంతా? ఇది బాబా నాకు అప్పగించిన బాధ్యతరా, కాదు అనకు. ఆదికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. కాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. సరే తీసుకుంటాను తేజ, కానీ నాకు ఒక మాట ఇవ్వు. ఏంటిరా? ఈ ప్రాపర్టీస్ నాకొద్దు, బాబా పేరు మీద ట్రస్ట్ పెడదాం, దానికి రాసి ఇవ్వు. దానికి నువ్వు కూడా పార్ట్నర్గా ఉంటాను అంటే తీసుకుంటాను. తేజకి ఆ ఐడియా బాగా నచ్చింది. మహేంద్ర సంపాదించిన ఆస్తి అంతా ఆ ట్రస్ట్కి ఇద్దాం అని డిసైడ్ అయ్యారు. ఆల్రెడీ ఇల్లీగల్ బిజినెస్లు అన్నీ క్లోజ్ చేసేసాము. ఇంకా ఎవరికి ఏ హెల్ప్ కావాలి అన్నా ఈ ట్రస్ట్ నుంచి చేయొచ్చు. అవునరా, ఈ ఐడియా చాలా బాగుంది, వెంటనే ప్రాసెస్ స్టార్ట్ చేయి. అది డిసిషన్కి అందరూ సంతోషించారు. ఆ రోజు రాత్రి ఫర్ తేజస్ అని రాసి ఉన్న గిఫ్ట్ బాక్స్ చూస్తూ ఓపెన్ చేస్తా ఉన్నాడు తేజ. మహేంద్ర బ్యాంక్ లాకర్స్ అన్నీ క్లోజ్ చేస్తూ బ్యాంక్ వాళ్ళు తేజకి ఇచ్చారు. అది అందులో ఒక లెటర్ ఉంది. తేజ దాన్ని ఓపెన్ చేసి చూశాడు. డియర్ తేజ, ఈ లెటర్ నువ్వు చదువుతున్నావంటే నేను నీతో లేను అని అర్థం. నేను చెప్పేది నీకు నమ్మబుద్ధి కాకపోవచ్చు, కానీ ఇది నిజం. నువ్వు నా కొడుకువి కాదు తేజ. ఆ మాటకి తేజ షాక్ అయ్యాడు. మళ్ళీ చదవటం మొదలుపెట్టాడు. ఒకరోజు నన్ను వేరే వాళ్ళు తరుముతూ ఉంటే ఒక చోట నువ్వు దుప్పట్లో ఉన్నావు. వాళ్ళ నుంచి తప్పించుకోవటానికి నేను అందులో ముసుగు వేసుకొని పడుకున్నాను. వాళ్ళు వచ్చి నా ముసుగు తీయబోయారు. కానీ నువ్వు నాన్న నాన్న అంటూ నన్ను పట్టుకొని ఏడ్చావు. వాళ్ళు నన్ను మీ నాన్న అనుకొని వదిలేసి వెళ్ళిపోయారు. అలా నీ వల్ల ఆ రోజు నేను బ్రతికాను. చుట్టూ ఎవరూ లేకపోవటంతో నేను నిన్ను తీసుకుని వచ్చేశాను. ఆ రోజు నుంచి నువ్వే నా లోకం అయిపోయావు. ఆ స్వార్థంతోనే నీ వాళ్ళు ఎవరు ఏంటి అని వెతికే ప్రయత్నం చేయలేదు. నిన్ను క్షమించురా, వాళ్ళని నీకు దూరం చేశాను. నువ్వు నాకు దొరికినప్పుడు వేసుకున్న డ్రెస్, నువ్వు నాకు దొరికిన ప్లేస్, ఆ రోజు నీ మెడలో ఉన్న చైన్ ఈ బాక్స్లో ఉన్నాయి. అంతేకాదు, నువ్వు నాకు దొరికిన తర్వాత తీపించిన ఫోటో కూడా ఉంది. వీటి సహాయంతో నువ్వు మీ వాళ్ళని కలవాలి అని కోరుకుంటున్నాను. వీలైతే నీ బాబాని క్షమించురా. అంతా చదివిన తేజ ఏడుస్తూ ఆ లెటర్ని కింద పడేశాడు. ఇన్నాళ్ళు తాను బ్రతుకుతున్న లైఫ్ తనది కాదు.
తన జీవితం వేరే అంటే తేజకి పిచ్చెక్కినట్లుగా ఉంది. అలాగే ఏడుస్తూ మహేంద్రవర్మ రూమ్కి వెళ్తాడు. టేబుల్ మీద పెట్టి ఉన్న మహేంద్ర ఫోటో చూస్తూ ఏడుస్తూ కూర్చున్నాడు. ఎందుకు బాబా, ఎందుకు ఇలా చేసావు? ఇన్ని రోజులు చెప్పకుండా ఉన్నావు కదా, ఇప్పుడు కూడా అలాగే దాచి ఉండొచ్చు కదా. ఇప్పుడు ఈ నిజం తెలుసుకొని నేనేం సాధించాలి అని ఏడుస్తూ కూర్చున్నాడు. ఆ టైంలో తేజని చూసిన ఎవరికి అయినా కళ్ళల్లో నీళ్లు రాక మానవు. అలా ఉంది తేజ పరిస్థితి. ఎంతసేపటికి తేజ ఆ రూమ్లో నుంచి బయటకు రాకపోయేసరికి సంధ్య తేజని వెతుక్కుంటూ అక్కడికి వచ్చింది. అప్పటికే తేజ ఏడ్చి ఏడ్చి అలాగే నిద్రపోయాడు. ఏంటి సూర్య ఇక్కడ ఉన్నావు అని తేజని లేపబోయింది సంధ్య. కానీ పక్కనే ఉన్న పేపర్ మీద అమ్మ, నాన్న అని క్వశ్చన్ మార్క్ రాసి ఉంది. ఇదేంటి తేజ ఇలా రాశాడు అనుకుంది. తను రూమ్కు వెళ్ళింది. వాళ్ళ రూమ్లో తేజ కింద పడవేసిన లెటర్ కనిపించింది. పక్కనే ఆ బాక్స్, అందులో ఉన్న తేజ థింగ్స్ కూడా కనిపించాయి. ఆ లెటర్ తీసుకొని చదివింది సంధ్య. సిచ్యువేషన్ ఏంటో అర్థమయ్యింది. బాక్స్లో ఉన్న థింగ్స్ అన్ని ఓపెన్ చేసి చూసింది. అందులో చైన్కి ఉన్న లాకెట్ చూసింది. దాని మీద చిన్న మూతలా ఉంది. లోపల ఎవరిదో ఫోటో ఉంది. సంధ్య దాన్ని ఓపెన్ చేసి చూసింది. ఎవరో లేడీ ఫోటో ఉంది అందులో. అంటే ఈవిడే సూర్య అమ్మగారా అనుకుంది. సంధ్య చిన్నప్పటి తేజ ఫోటో చూసింది. ఎంత క్యూట్గా ఉన్నావు సూర్య చిన్నప్పుడు అనుకుంది. తేజ తన కొడుకు కాదు అని మహేంద్ర రాసిన లెటర్ని చదివి ఎంతో బాధపడతాడు తేజ. సంధ్య కూడా ఆ విషయం తెలిసి చాలా బాధపడుతుంది. మరుసటి రోజు ఎవరివో చేతి ఏళ్ళు తన తలను ప్రేమగా స్పృశిస్తూ ఉంటే మెలకువ వస్తుంది తేజకి. కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా సంధ్య. గుడ్ మార్నింగ్ సూర్య, ఇదిగో కాఫీ తాగు. ఏడ్చి ఏడ్చి మొహం అంతా పీకిపోయి కళ్ళు ఎర్రగా ఉబ్బిపోయి ఉంటాయి తేజావి. అది చూసి సంధ్య కళ్ళల్లో నీళ్లు వస్తాయి. సంధ్యని చూసి కంగారుగా నైట్ తను రాసిన అమ్మా నాన్న క్వశ్చన్స్ మార్క్ పేపర్ కోసం వెతుకుతాడు తేజ. సూర్య, కంగారు పడకు, నేను నైట్ అంతా చూశాను, నాకు తెలుసు. నువ్వేం చూసావు సంధ్య? ఏం తెలుసు? కింద పడి ఉన్న క్వశ్చన్ మార్క్ పేపర్ తీసి చూపింది సంధ్య. నేను నైటు అంకుల్ రాసిన లెటర్ చదివాను సూర్య. తేజ బాధగా కూర్చుంటాడు. ఎందుకు సంధ్య, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది? ఇన్నాళ్ళు కనీసం తండ్రి అయినా ఉన్నాడు అనుకున్నాను. ఇప్పుడు అది కూడా అబద్ధమే. నేను ఒక అనాథని అంటూ సంధ్యని హగ్ చేసుకొని స్టమక్ దగ్గర తల పెట్టుకుని ఏడుస్తాడు. బాధపడకు సూర్య, మనం కనుక్కుందాం మీ పేరెంట్స్ ఎవరో. ఎలా సంధ్య, ఎలా కనుక్కుంటాం చెప్పు? అసలు నేను తప్పిపోయానో కావాలని అలా వదిలేశారో ఎవరికి తెలుసు? సూర్య, నువ్వు చూసావా మీ అమ్మగారు ఎంత అందంగా ఉన్నారో? మా అమ్మని నువ్వు చూసావా? అడుగుతారు ఆశ్చర్యంగా. హాన్, నువ్వు చూడలేదా? రా చూపిస్తాను అని తేజని తమ గదికి తీసుకువెళ్తుంది. బాక్స్లో నుంచి చైన్ తీసి ఓపెన్ చేసి చూపిస్తుంది.
అందులో తేజ వాళ్ళ అమ్మగారి ఫోటో ఉంటుంది. చూసావా మీ అమ్మగారు ఎంత అందంగా ఉన్నారో. తేజ సంతోషంగా ఆ ఫోటోని తడుముతాడు. వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఈ కాఫీ చల్లారిపోయింది, ఇంకోటి తెస్తాను అని వెళ్ళబోతుంది. తేజ సంధ్య చేయి పట్టుకొని thank you అంటాడు. నేను నీ వైఫ్ని, ఇది నా బాధ్యత, నీ సంతోషమే నా సంతోషంలో ఉంది. తేజ నిజమా అన్నట్లు చూస్తాడు. సంధ్య వెళ్ళి తేజ తల పట్టుకొని కిందకు వంచి తన ప్రేమంతా తెలిసేలా నుదుటి మీద ముద్దు పెడుతుంది. ఇప్పుడు నమ్మకం వచ్చిందా తేజ? అవును అన్నట్లు తల ఊపుతాడు సంతోషంగా. ఫ్రెష్ అవ్వు, కాఫీ తెస్తాను అని నవ్వుకుంటూ వెళ్తుంది సంధ్య. తేజ ఫ్రెష్ అవ్వడానికి లోపలికి వెళ్తాడు. సంధ్య కిందకి వెళ్ళి కాఫీ పెట్టి వాళ్ళ మామయ్యకి కూడా ఇచ్చి వస్తుంది. సంధ్య, నీతో కొంచెం మాట్లాడాలి. చెప్పండి మావయ్య. అది నువ్వు నేను కోమాలో ఉన్నప్పుడు ఎవరి గురించో చెప్పావు, నాకు సరిగా గుర్తు రావట్లేదు. ఎవరి గురించి మావయ్య? విసి గురించి చెప్పాను అంతే. అవునా, సర్లే సంధ్య. కాఫీ తీసుకొని తేజ దగ్గరికి వెళ్తుంది. తేజ హెడ్ బాత్ చేసి వచ్చి ఒంటికి టవల్ చుట్టుకొని తల తుడుచుకుంటూ దిగులుగా ఆలోచిస్తూ ఉంటాడు. సంధ్యకి తేజని అలా చూస్తూ చాలా సిగ్గేస్తుంది. ఓయ్ తేజ, ఏంటి ఎక్స్పోజింగ్? ఈ రూమ్లో నీతో పాటు ఒక అమ్మాయి కూడా ఉంటుంది, అది గుర్తుపెట్టుకో అంది తేజ మూడు చేంజ్ చేయటానికి. ఓ సారీ సంధ్య అని ఫాస్ట్గా వెళ్ళి డ్రెస్ వేసుకొని వస్తాడు. తలలో నుంచి వాటర్ కారుతూ ఉంటాయి. అబ్బా సూర్య, ఏంటిది చిన్నపిల్లాళ్ళ, చూడు వాటర్ ఎలా కారుతున్నాయో అని తేజని కూర్చోబెట్టి టవల్ తీసుకొని తల తుడుస్తుంది. అయ్యో సంధ్య, మొద్దు మొద్దు అని తల మీద కొట్టుకుంటుంది సంధ్య. హే సంధ్య, ఏమైంది? కాఫీ మళ్ళీ చల్లారిపోయింది సూర్య అంటుంది బుంగమూతి పెట్టుకొని. సంధ్యని అలా చూసి తేజ నవ్వుకుంటాడు. అమ్మయ్య నవ్వేశావా, ఉండు వెళ్ళి కాఫీ తెస్తాను అని మళ్ళీ వెళ్ళబోతుంది. వద్దులే, డైరెక్ట్గా టిఫిన్ చేసేస్తాను, పద కిందికి వెళ్దాం. ఒక్క నిమిషం సూర్య అని కబోర్డ్ ఓపెన్ చేసి తేజ చిన్నప్పటి చైన్ తీసి మెడలో వేస్తుంది. ఇప్పుడు ఎందుకు సంధ్య ఇది, ఉండనివ్వు సూర్య, మీ అమ్మ నీతో ఉన్నట్లు ఉంటుంది, ఎవరైనా నీ మెడలో చూసి గుర్తుపడతారేమో. తేజ సరే అని వేసుకుంటాడు. తర్వాత ఇద్దరూ కిందకి వస్తారు. తేజ వాళ్ళ అమ్మ ఫోటో ఉన్న చైన్ మెడలో వేసుకుంటాడు. మరుసటి రోజు సాయంత్రం సంధ్య బయటకు వెళ్ళి చేతిలో ఒక చిన్న ఫోటో ఫ్రేమ్తో వస్తుంది. అందరూ హాల్లో కూర్చొని ఉంటారు. మహిర్ మోహన్ గారు ఒడిలో కూర్చొని ఆడుకుంటూ ఉంటాడు. ఏంటి సంధ్య అది, ఎవరి ఫోటో అడిగింది వీణ. నువ్వే చూడక్కా, ఎవరో చెప్పుకో చూద్దాం అని ఫోటో వీణకి చూపించింది. వీణ చూసి ఎవరో తెలియట్లేదు సంధ్య, మీ రిలేటివ్సా? అవునా, సరే చూద్దాం, ఎవరైనా గెస్ చేస్తారేమో అని ఫోటో పట్టుకొని అందరికీ కనిపించేలాగా నుంచుంది. సూర్య అని గట్టిగా అరిచారు మోహన్ గారు కళ్ళ నిండా నీళ్లతో. మావయ్య కరెక్ట్గా గుర్తుపట్టారు. అవును, మీరు కూడా సూర్య అంటున్నారేంటి? నేను మీకు ఆ పేరు చెప్పలేదు కదా అడిగింది సంధ్య ఆశ్చర్యంగా. నా కొడుకు పేరు నువ్వు నాకు చెప్పటం ఏంటి తల్లి అని ఆ ఫోటో తీసుకొని తడుముతూ ఉన్నారు మోహన్ గారు. మిగతా అందరూ జరిగేది అర్థం కాక బొమ్మల్లా చూస్తూ ఉన్నారు. ఆదికి ఆది తేజ ఫోటో అని తెలీదు.
ఎందుకంటే అది పరిచయం అయ్యేటప్పటికి తేజ ఇంకా పెద్దవాడు. పైగా మహేంద్ర కొడుకు కాదు అని కూడా తెలీదు. వీణకి అసలు తెలిసే అవకాశమే లేదు. తేజ కూడా ఆ ఫోటో చూడలేదు. అప్పుడు చిన్నవాడు కాబట్టి తన మొహం గుర్తులేదు. ఎవరూ గుర్తుపట్టకపోవటం, మోహన్ గారు గుర్తుపట్టడం సంధ్యకి ఆశ్చర్యంగా ఉంది. పైగా సూర్య కొడుకు అంటాడు ఏంటి అని అర్థం కాక చూస్తూ ఉంది. మావయ్య, నీకు కొడుకు ఉన్నాడా? నాకు తెలీదు అంది ఆశ్చర్యంగా. అవును తల్లి, చిన్నప్పుడే తప్పిపోయాడు. ఇది వాడి ఫోటోనే. ఇది నీకెక్కడ దొరికింది? అంటే నా కొడుకు ఎవరో ఎక్కడున్నాడో నీకు తెలుసా? అడిగారు ఆయన ఆత్రంగా. మీ కొడుకా తప్పిపోయాడా అంటూ తేజ వైపు చూసింది. తేజ కూడా ఏం అర్థం కాక చూస్తున్నాడు. ఎలా తప్పిపోయాడు మావయ్య? నేను కన్స్ట్రక్షన్ బిజినెస్ చేసేవాణ్ణి. నేను కడుతున్న అపార్ట్మెంట్ వేరే వాళ్ళకి అమ్ముతున్నాను అని ఎవరో పుకారు పుట్టించటంతో ఆల్రెడీ ఫ్లాట్స్ బుక్ చేసుకున్న వాళ్ళ నా మీద దాడి చేయటానికి వచ్చారు.